క్రెడాయ్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ప్రాపర్టీ షోను నిర్వహించనున్నారు. వచ్చే నెల 15 నుంచి 17 వరకు హైటెక్స్లో నిర్వహించే ఆ ప్రదర్శనలో ప్రముఖ నిర్మాణ సంస్థలు ప్రాజెక్టులను ప్రదర్శించనున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో వస్తున్న అధునాతన మార్పులను కొనుగోలుదారులకు అర్థమయ్యే విధంగా ప్రదర్శన ఉంటుందని క్రెడాయ్ అధ్యక్షుడు జైదీప్ రెడ్డి తెలిపారు. స్థిరాస్తి వ్యాపారం మందగించిందని వస్తున్న వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదని, హైదరాబాద్ మహానగరంలో వస్తున్న పెద్ద ప్రాజెక్టులు దీనికి నిదర్శనమన్నారు. రెరా ఆమోదం పొందిన ప్రాజెక్టులకే ప్రదర్శనలో చోటు ఉందని, కొనుగోలుదారులు తమకు నచ్చిన ప్రాంతంలో ఇంటిని ఎంపిక చేసుకునేలా ప్రదర్శనలో స్టాళ్లు ఏర్పాటు చేస్తామని జైదీప్ రెడ్డి తెలిపారు.
ఇల్లు కొనే వాళ్ళందరికీ మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి మీ టైం సమయం వెళ్లకుండా అన్ని అది ఒకే చోట ఆల్మోస్ట్ అదే ఒక 300-400 ప్రాజెక్ట్స్ ఇక్కడ మీకు ప్లాట్స్, ఫ్లాట్స్, కమర్షియల్, రీటైల్ అన్నీ ఉంటాయి. ఈసారి ఫోకస్ is also on అది అఫోర్డబుల్ హౌసింగ్. ఈ ప్రాపర్టీ షోలో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మోస్ట్ అది ట్రస్టెడ్ బిల్డర్స్, క్రెడిబుల్ ప్రాపర్టీ పెట్టేవాళ్ళు అందరూ మా క్రెడాయి మెంబర్స్. అండ్ అంత ముఖ్యంగా అది రెరా అప్రూవ్డ్, ఆల్ అప్రూవల్స్ ఉన్న ప్రాజెక్ట్స్ ఇక్కడ అది డిస్ప్లే అవుతాయి. మీకు ఎప్పుడు సమయం ఉంటే వచ్చి అందరూ చూసుకొని మీకు నచ్చిన లొకేషన్, మంచి ఇల్లు మీరు అది కొనుక్కోవాలని కోరుతున్నాను.